ఏసీబీ అధికారుల దాడుల్లో మరొక అవినీతి చేప దొరికింది. ముఖ్యంగా నంద్యాల జిల్లా ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రమేష్ ఈరోజు రైతు ఒక పొలం విషయమై ఆన్లైన్లో సంబంధించి పేరు మార్పు విషయమై యాభై వేల రూపాయలను ఈశ్వరయ్య వద్ద డిమాండ్ చేయగా, ముఖ్యంగా ఈశ్వరయ్య మొదటగా పదివేల రూపాయలను అడ్వాన్స్గా ఇవ్వడము, మిగతా నలభై వేల రూపాయలను చెల్లించవలసిందిగా రమేష్ ఈశ్వరయ్యకు తెలపడంతో ఈరోజు జూపాడ జూపాడు బంగ్లా వద్ద ఈ యొక్క నలభై వేల రూపాయలను రమేష్కు ఇచ్చే క్రమంలో ఏసీబీ అధికారులు ఒక్కసారిగా దాడి చేయడంతో రమేష్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ముఖ్యంగా కర్నూలు సంబంధించి ఏసీబీ డిఎస్పి సోమన్న, అలాగే సిఐ, అలాగే వాళ్ళ బృందం రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడంతో ఈ యొక్క నలభై వేల రూపాయలను స్వాధీనపరుచుకున్నారు. అలాగే రమేష్ను కూడా ఆయన ఆధీనంలో ఉంచుకున్నారు. ముఖ్యంగా ఈ యొక్క నంద్యాల జిల్లా యొక్క ఆత్మకూరు పరిధిలో ఈ యొక్క ఆర్డీఓ కార్యాలయంలో పలు అవినీతికి సంబంధించిన అంశాలు అయితే కూడా బహిర్గతం అవుతున్నాయి. అయితే ఎటువంటి అధికారులు మాత్రము ఏమీ ఇక్కడ తనిఖీలు చేయడం లేదని తీవ్ర విమర్శలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఈ క్రమంలో ఈ యొక్క ఏసీబీ దాడి అనేది మాత్రం హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా లోతైన సమాచారం మేరకు అయితే ఆర్డీఓ సంబంధించి నాగజ్యోతిని కూడా విచారిస్తున్నట్టుగా కూడాను ఈ అంశంపై మనకు లోతైన సమాచారం ఉంది. ముఖ్యంగా ఈశ్వరయ్య మాత్రము ఈ యొక్క నలభై వేల రూపాయలను ఇచ్చేందుకు ఇష్టపడని ఈశ్వరయ్య ఈ పొలం విషయమై ముప్పై వేల రూపాయలను ఇవ్వడానికి ఇష్టపడని ఈశ్వరయ్య మాత్రము ఏసీబీ అధికారులను ఆశ్రయించడము, తద్వారా ఏసీబీ అధికారులు రంగప్రవేశం చేయడం ద్వారా ఈ యొక్క భారీ అవినీతి చేప మాత్రం దొరికిందని మాత్రం చెప్పుకోవాలి. ఏదేమైనప్పటికీ రైతులకు సంబంధించి ఆర్డీఓ కార్యాలయాలు, పొలం సంబంధించి కూడా ఇటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడితే చట్టరీత్యా శిక్షిస్తామని సంబంధించిన ఏసీబీ డిఎస్పీ సోమన్న తెలిపిన పరిస్థితి ఉంది.
అది వెరిఫై చేస్తున్నా, అది చూసుకోండి.
వెరిఫై వెరిఫై చేస్తున్నాము.
ఫస్ట్ స్టార్టింగ్ నేను చెప్పేది నెంబర్ వన్ నెంబర్ ఇది ఇది పాత నోటు
ఏడవదన లింక్ ఉంటుంది చూడు, one nine five nine five nine
one nine five nine. పాత నోటు ఉంటుంది. అదే పాత నోటు ఇదే ఇదే ఇది.
one nine five nine.
ఓకేనా? నా నా పేరు డి సోమన్న, నేను డిఎస్పి కర్నూలు ఏసీబీ. తర్వాత మాకు ఎన్ ఈశ్వరయ్య సన్నా బ్రాహ్మడు, ఈయన జూపాడు బంగ్లా అతను అనే అతను ఒక ఫిర్యాదుదారుడు వచ్చి ఈ రమేష్ కుమార్ అనే వ్యక్తి అతని పని చేయించడానికి గాను, అంటే ఆర్ఓఆర్లో అడంగల్లో పేరు మార్చడానికి ఒక యాభై వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చినాడు. ఆ కంప్లైంట్ మేరకు ఆల్రెడీ అతను పదివేలు అడ్వాన్స్ కూడా ఇచ్చినాడు అని చెప్పినాడు. ఇంకా రిమైనింగ్ నలభై వేలు ఇవ్వాల్సిందని చెప్పినాడు. ఆ చెప్పిన దీని అతని స్టేట్మెంట్ని మేము ఎఫ్ఐఆర్గా నమోదు చేసుకొని ఈరోజు మిగిలిన నలభై వేల రూపాయలు బ్రైబ్ అమౌంట్ ఇస్తూ ఉంటే రెడ్ హ్యాండెడ్గా రమేష్ ఈయన ఆత్మకూరు ఆఫీసులో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. అతన్ని అరెస్ట్ చేసి అతని వద్ద ఆ లంచం అమౌంట్ని, టైటెడ్ అమౌంట్ని స్వాధీనం చేసుకొని కేసు దర్యాప్తు చేస్తున్నాడు.
సార్ ఒక్కడే ఉన్నాడా ఇంకా?
అక్కడ ఒక్కడే ఉన్నాడు.